Hi bro, మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు తిరుపతి, బుక్కేదండ ఉప సర్పంచ్ నేను.
మీరా? ఓకే. సో అన్న, ఇక్కడ సరౌండింగ్లో ఒక విలేజ్ని బోయిన్పల్లి vinod kumar గారు దత్తకు తీసుకున్నారని చెప్పేసి విన్నాము.
అవునండి. అయితే ఇక్కడ vinod kumar ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడు చాలా డెవలప్మెంట్ జరిగింది. రింగ్ రోడ్ కానీ, బ్యాంకులు కానీ, సొసైటీ బంకులు కానీ, ఇంకా చాలా రకాల డెవలప్మెంట్ జరిగింది.
ఓకే.
bandi sanjay అనే క్యాండిడేట్ ఈ వీర్నపల్లి మండలానికి ఒక్కసారి కూడా రాని దాఖలాలు కూడా లేవు ఇక్కడ.
ఓకే.
vinod kumar ఉంటే అన్ని రకాలుగా డెవలప్మెంట్ చెందుతుందని చెప్పేసి మా వాదన అండి. bandi sanjay ఇక్కడ ఒక్క ఓటు కూడా పడది, ఒక్క ఓటు కూడా పడదండి.
బండి సార్ ఒక్క ఓటు కూడా పడదు.
వేస్తే వాళ్ళ కార్యకర్తలు తప్ప రైతులు కానీ, రైతాంగం కానీ, సామాన్య ప్రజలు కానీ, జాబర్స్ కానీ ఎవరు వేయరండి.
అంటే పర్టికులర్ రీజన్ ఏమన్నా ఉందా అన్న ఓట్లు వేయడానికి, వేయకుండా ఉండడానికి గల కారణాలు ఏమన్నా ఉన్నాయా?
ఎందుకంటే రీజన్ అనేది అంటే ఉన్నాయండి. ఎందుకంటే ఒక్కసారి కూడా ఇక్కడ మదిమల అనే పక్క బండి విలేజ్ మదిమల దాన్ని దత్తత తీసుకున్నారండి. దాన్ని కనీసం ఒక్క చిన్న సీసీ రోడ్లు కానీ ఏదైనా కానీ మరమ్మతులు మరుగుదొడ్లు అవే కానీ ఒక్కటి కూడా చూడడానికి కూడా రాని దుస్థితిలో ఆ గ్రామ ప్రజలు ఉన్నారండి. కనీసం కూడా ప్రజలు మధ్యమల్ల దత్తత తీసుకున్న అక్కడ చూడడానికి కూడా ఒక్కసారి విజిట్ 5 సంవత్సరాల నుంచి గెలుపొందినప్పటి నుంచి ఒక్కసారి కూడా చూడడానికి రాని దాఖలాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
సో మీరైతే ఈసారి ఎవరు గళం వినాలనుకుంటున్నారు మన పార్లమెంట్లో?
మేము బోయినపల్లి vinod kumar గారి గలం కంపల్సరీ వినాలనుకుంటున్నాం.